ఆదివాసుల పక్షాన, ఆదివాసీ ప్రాంతాల పక్షాన నిలబడాలని ఇవాళ తుడుందెబ్బ ఆవిర్భావించడం జరిగింది. తుడుందెబ్బ ఆవిర్భవించిన తర్వాత తుడుందెబ్బకు అనుబంధంగా ఆదివాసీ విద్యార్థి సంఘం, ఆదివాసీ ఉద్యోగ సంఘం, ఆదివాసీ మహిళా సంఘం అను సంఘాలను అనుబంధంగా నిర్మాణం చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా, విడిపోక ముందు కూడా తుడుందెబ్బ గ్రామీణ స్థాయిలో గ్రామ కమిటీలు, మండల కమిటీలు, ఇవాళ డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర స్థాయి కమిటీలను పటిష్టం చేసుకొని గౌరవనీయులు పూజ్యుడు బాబాసాహెబ్ గారు ఏవైతే ఐదో షెడ్యూల్ భూభాగంలో మనకు ఇవాళ పొందుపరిచినటువంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కులు పటిష్టంగా అమలు పరచాలని చెప్పి ఇవాళ మనం డిమాండ్ తోటి ముందుకు పోతున్నాం. మా ఊళ్ళో మా రాజ్యం కావాలని, మాకు మా ఊర్లో మేము స్వేచ్ఛగా జీవించాలని, మా సంస్కృతి మా ప్రాంతాలలో పరిరక్షించబడాలని ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి ఉద్యమాలు చేస్తూ వస్తున్నది. అదే క్రమంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి మా ఊర్లో మా రాజ్యం, మా ఊర్లో మా రాజ్యం, మావ నాటే మావ రాజ్. అప్పుడు అమరుడు భగవాన్ బిర్సా ముండా 19వ శతాబ్దంలో పోరాటం చేసిండు. ఆంగ్లేయులతోటి మొట్టమొదటి పోరాట వీరుడు ఎవడంటే బిర్సా ముండా. తర్వాత ఎంతోమంది రాణి దుర్గావతి, బాబురావు షెడ్మకి, రామ్జీ గోండ్, బిర్సా ముండా, అల్లూరి సీతారామరాజు, సమ్మక్క సారక్క, గంటం దొర, మల్లు దొర, ఇవాళ కుమ్రం సూరు పటేల్ కాడికెళ్ళి మొదలుకుంటే, ఇవాళ ఎడ్ల రౌటకొండల కాడికెళ్ళి మొదలుకుంటే, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి దుర్గావతి, ఎంతోమంది వేలాది వేలాది మంది అమరుల యొక్క త్యాగ ఫలితమే ఇవాళ ఆదివాసీ రాజ్యాంగం రూపకల్పనకు ఒక పునాది అయింది. వాళ్ళ అమరత్వాన్ని క్రోడీకరించి ఆదివాసులు ఎందుకోసం పోరాటం చేసిండ్రు, ఎవరి కోసం పోరాటం చేసిండ్రు, ఎవరి స్వేచ్ఛ స్వతంత్రాల కోసం పోరాటం చేసిండ్రో ఆ యొక్క పోరాటాలను ఆకలింపజేసుకొని భారత రాజ్యాంగంలో బిఆర్ అంబేద్కర్ గారు మన కోసం ఇవాళ ఫిఫ్త్ షెడ్యూల్ 1 ఆఫ్ 70 కానీ, పేసా చట్టం కానీ, ఇవాళ అనేకమైనటువంటి ఆదివాసులకు సంబంధించినటువంటి చట్టాలను, అటవీ హక్కుల చట్టంతో పాటు అనేకమైనటువంటి చట్టాలు వచ్చినాయి.
ఎప్పుడైతే ఆంగ్లేయులతోటి పోరాటం చేసి మన ప్రాంతాలలో మనం స్వేచ్ఛగా జీవించాలని, మన ప్రాంతాలలో ఇతరులు చొరబాటుదారులు, భూ కబ్జాదారులు, వలసవాదులు వచ్చి మన సంస్కృతిని, మన ప్రాంతాన్ని, మన భూములను, మన ప్రాంతాలను, మన గుడిసెలను విచ్ఛిన్నం చేయకూడదని చెప్పేసి అమరులు ఎవరైతే పోరాటం చేసిందో అదే స్ఫూర్తితోటి ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పోరాటం చేస్తుంది. వాళ్ళ యొక్క అమరుల యొక్క స్ఫూర్తితోటి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పోరాటం చేస్తుంది. వాళ్ళ త్యాగ ఫలితం, వాళ్ళను కొనియాడుతూ, వాళ్ళ త్యాగాలను కొనియాడుతూ, వాళ్ళ ప్రాణ త్యాగాలను స్మరించుకుంటూ ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి నిరంతరం పోరాటం చేస్తుంది. ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ తల్లికి, ఏ బిడ్డకు, ఏ చెల్లికి, ఏ తండ్రికి ఎక్కడ ఎలాంటి కష్టం వచ్చినా కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి మన శ్రేణులు, తుడుందెబ్బ శ్రేణులు మన ప్రాంతాలలో తమ తమ పరిధిలో తమ తమకున్నటువంటి స్వేచ్ఛ, మీ పోరాట తత్వాన్ని అక్కడ ప్రదర్శింప చేయబడుతుంది. ఆ రకంగా ఇవాళ ఎంతో మందిని ఆదివాసీ హక్కుల పోరాట సమితి వార్డు మెంబర్లను చేసింది, ఎంతో మంది ఆదివాసీ హక్కుల పోరాట సమితి సర్పంచులను చేసింది, ఎంతో మంది ఆదివాసీ హక్కుల పోరాట సమితి విద్యను అందించింది, ఉద్యోగాలు అందించింది, సాంస్కృతిక సాంప్రదాయాలను అందించింది. ఇవాళ ఎమ్మెల్యేలను ఇచ్చింది, ఎంపీలను ఇచ్చింది, పార్లమెంటుని గడగడలాడించింది తుడుందెబ్బ. పార్లమెంటుని గడగడలాడించింది తుడుందెబ్బ. అమరుల త్యాగ ఫలితంగా మనం వాళ్ళ యొక్క త్యాగాలను పుణికిపుచ్చుకొని ఈరోజు మనం అందరం పోరాటం చేస్తున్నాం. ఏ ఒక్కరి సొత్తు కాదు తుడుందెబ్బ. తుడుందెబ్బ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. తుడుందెబ్బ అందరిది, అందరిది, అందరి వాడిది, కొందరి వాడిది కాదు. కనుక ఐకమత్యంగా, ఐకమత్యంగా విభేదాలు లేకుండా ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి చాలా కాలం తర్వాత మా సభలలో జిల్లా కమిటీలను నిర్మాణం చేయాలి. ఆ జిల్లా కమిటీలు మండల కమిటీలను నిర్మాణం చేయాలి. ఆ మండల కమిటీలు గ్రామ కమిటీలను నిర్మాణం చేయాలి. ఇది మహాసభల యొక్క ఉద్దేశం, సిద్ధాంతం కూడా. మహాసభలలో నిర్మాణమైనటువంటి కమిటీలు, మహాసభలలో పేరు పెట్టినటువంటి కమిటీలు పురుడు పోసుకున్న తర్వాత ఎప్పుడైతే 21 రోజుల తర్వాత పేరు పెడతామో, ఎప్పుడైతే మనం పేరు పెడతామో ఆ పేరే జీవితాంతం కొనసాగుతుంది. కాబట్టి ఆ రకంగా ఇది మహాసభ అంటే తుడుందెబ్బ మహాసభలు ఏర్పాటు చేసుకొని తుడుందెబ్బ కమిటీలను, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కమిటీలను, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కమిటీలను, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి కమిటీలను పునర్నిర్మాణం చేసుకోవాలి. పునర్నిర్మాణం చేసుకొని ముందుకు పోయి మన జాతి కోసం పనిచేయాలి, మన ప్రాంతాల కోసం పనిచేయాలి, మన బిడ్డల కోసం పనిచేయాలి, స్వేచ్ఛ స్వతంత్రాల కోసం పనిచేయాలి. మా ఊళ్ళో మా రాజ్యం అనేటువంటి నినాదంతో మనమందరం కలిసి పనిచేయాలి. ఆడ మగ తేడా లేకుండా పిల్ల జల్ల అందరు విద్యార్థులు, మేధావులు, ఉద్యోగస్తులు కూడా నడుము కట్టుకొని జాతి కోసం ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఎలాంటి అన్యాయం జరిగినా, గిరిజనేతరుల వల్ల అన్యాయం జరిగినా, ఏజెన్సీ ప్రాంతాలలో ఇప్పుడు వలసవాదులు ఎక్కువ పెరిగిపోయింది, వాళ్ళ జనాభా పెరిగిపోతుంది. రాను రాను మనం సర్పంచులం కాము, వార్డు మెంబర్లం కూడా కాము. మన ప్రాంతాలలో మనం నివసించలేకపోతున్నాం. మన ప్రాంతాలలో వలసవాదులు వచ్చిండ్రు, మన ప్రాంతానికి దోపిడీదారులు వస్తుండ్రు, మన ప్రాంతాన్ని కబలిస్తుండ్రు, మన భూములు కబలిస్తుండ్రు, మన ఆడబిడ్డలను పెళ్లి చేసుకుంటుండ్రు, వాళ్ళ పేరు మీద భూములు లాక్కుంటుండ్రు, వాళ్ళ పేరు మీద భూములు కొనుగోలు చేసి పట్టాలు చేస్తుండ్రు. అదే కదా మొన్నటి నీలాబాయి సంఘటన, అదే కదా మొన్నటి నీలాబాయి సంఘటన. అట్లాంటి నీలాబాయి లాంటి వాళ్ళు ఎంతోమంది అమాయకులు, కాస్తో కోస్తో మిడిమిడి జ్ఞానంతో చదువుకున్నటువంటి మన విద్యార్థులు, మన బిడ్డలు గిరిజనేతర కబంధ హస్తాలలో వాళ్ళ మాయ మాటలకు పడి, వాళ్ళ సెల్ ఫోన్ రీఛార్జీలకు, వాళ్ళు ఇచ్చేటువంటి చిన్న చిన్న తాయిలాలకు ఇవాళ మనోళ్ళు భ్రమపడి మన ప్రాంతాల మీద, మన పెద్దల మీద, మన గుండెల మీద నిప్పు పెట్టే విధంగా చేస్తారు. అప్పుడు మన పెద్దలు, మనని కన్నటువంటి పెద్దలు, మన ప్రాంతాలకు వచ్చినటువంటి మైనార్టీలను కానీ గిరిజనేతరులను కానీ వాళ్ళకు భూములు ఇచ్చి, జాగాలు ఇచ్చి, వాళ్ళకి ఇల్లు కట్టించి, వాళ్ళకు అడుగులకు మడుగులొత్తడం వల్లనే ఈరోజు మన ప్రాంతాలకు విపత్కర పరిస్థితులు వస్తున్నాయి అనేది తెలుసుకోవాలి. అప్పుడు కనుక పెద్దలు మన ప్రాంతానికి, మన గూడానికి వాళ్ళని కనుక రాకుండా కట్టడి చేసినట్లయితే మొన్న నీలాబాయి లాంటి సంఘటనలు జరిగేవా? మొన్న నీలాబాయి లాంటి సంఘటనలు జరిగేవా? జరగవు. భూములు ఇచ్చింది మనం, జాగాలు ఇచ్చింది మనము, సేవ చేసింది మనము, ఊడిగం చేసింది మనము. ఆఖరికత్తే మనని, మన శరీరాలను దోపిడీ చేసుకునేటువంటి, మన శరీరాలను వాళ్ళు దోపిడీ చేసుకొని వాళ్ళు బతికేటువంటి